హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to VCP creator channel. నేను మీ ముందుకు మంచి వీడియోతో వచ్చానండి. ఫిబ్రవరి 9వ తారీఖునండి, శుక్రవారం చొల్లంగ అమావాస్య అంటే చాలా శక్తివంతమైన అమావాస్య అని చెప్పాలండి. దీన్నే మౌని అమావాస్య అని కూడా అంటారండి. ఈ ఎంతో శక్తిమైన అమావాస్య రోజు ఈ శ్రీమన్నారాయణుడు వీరరాఘవ స్వామిగా అవతరిస్తారండి, వైద్యనాథుడుగా. అందుకే ఈ చొల్లంగ అమావాస్య రోజు 3 పదార్థాలతో మనం ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అవి ఏ పదార్థాలు అనేది నేను చెప్తానండి. ఫిబ్రవరి 9వ తారీఖున తప్పనిసరిగా ఈ పరిహారం అయితే మనం చేసుకోవాలండి. అదేనండి బియ్యం పిండి అండి. బియ్యం పిండిని మనం నానబెట్టి ఆడించుకున్నా పర్వాలేదు, మనం ముందుగా ఆడించి పొడిని ఉంచుకున్నా పర్వాలేదు. ఆ బియ్యం పిండిలో పంచదార పొడి, కాస్త ఆలికల పొడి వేసి 3 మిక్స్ బాగా కలిపేసేయాలండి. కలిపేసి ఒక గుంటగా చేయాలి. గుంటగా చేసి ఇలా సైడ్ అంట వచ్చే టైంలో కూడా ముందుగా కొద్దిగా కలిపి ఉంచుకొని ఆ పౌడర్ని అది కనిపించకుండా అలా వేసేసేయాలండి. వేసేసి మనం పొడవ ఒత్తులు, అదేనండి పువ్వు ఒత్తులు అంటారు, కుంభ ఒత్తులు అని అంటారు, ఆ ఒత్తులు వేసుకుంటే మనకి మంచిదండి. నిలిచి కాలుతుంది కూడా. వాస్వామికి ఈ 3గా, 2గా, 7గా అయినా తీసుకోవచ్చండి ఒత్తులు. 2గా తీసుకుంటేనే మంచిది, ఎందుకంటే నిదానంగా వెలుగుతుంది కనుక. ఇలా దీపాన్ని అయితే మనం ఆ స్వామిని ఆరాధిస్తూ వెలిగించాలండి. తప్పనిసరిగా స్వచ్ఛమైన ఆవు నెయ్యినే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ దీపం మనం కొండెక్కిన తర్వాత ఆ ఒత్తుల్ని తీసి ఈ పిండిని మొత్తం మనం కలిపి ఉండలుగా చేసి ఇంట్లో కుటుంబంలో ఎంతమంది ఉన్నా అందరం కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించాలండి. చుట్టూ మనకు తెలిసిన బంధువులు ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇది వైద్యనాథుడుగా మనం ఆ స్వామిని ఆరాధిస్తున్నాం కదండి, ఆ పద్మనాభం స్వామిని. అందుకని ఇది మనం అలా స్వీకరించడం వల్ల మన అనారోగ్యాలు, మనం ఏమైనా బాధలు పడుతూ ఉన్నా అవి చాలా వరకు మన నుంచి తగ్గుముఖం పడి మనం బాగా ఉంటామని ఒక నమ్మకం అండి. నమ్మకం కదండి, అది నిజం కూడా. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నానండి. ఎందుకంటే నేను ఇది మూడోసారి చేయడం అండి. ఈ చొల్లంగ అమావాస్యని నేను పాటించడం నాకు చాలా వరకు నా ఆరోగ్యపరంగా నేను చాలా వరకు తట్టుకునే శక్తి, దాన్ని ఎదుర్కోగల శక్తిని నాకు ఆ తండ్రి అయితే నాకు ఇచ్చారండి. ఆ నమ్మకంతో మీకు చెప్తున్నాను.
సంవత్సరం 12 నెలల్లో వచ్చే అమావాస్యల్లో ఈ అమావాస్య చాలా శక్తివంతమైనదండి. చొల్లంగ అమావాస్యని చాలా శక్తివంతంగా తమిళనాడు వాళ్ళు చాలా విధంగా పాటిస్తారండి. పద్మనాభ స్వామిగా అతన్ని అక్కడ వైద్యనాథుడిగా చాలా పూజలు అందుకుంటూ ఉంటారండి ఆ స్వామి. అందుకని ఆ రోజు మనం ఈ దీపాన్ని మనం వెలిగించి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించడం వల్ల మన ఆరోగ్యం మరి చాలా వరకు మనకు మెరుగుపడుతుందండి. తప్పనిసరిగా ఆ రోజు మనం ఈ మిశ్రమంతో మనం దీపం వెలిగించుకొని మనం కుటుంబంలో ఉన్న వాళ్ళందరం ఇదే స్వీకరించడం వల్ల మనకు చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. మన ఆరోగ్యం పరంగా ఒక్క దీపం ఆ రోజు వెలిగిస్తే మంచిదే కదండి. అమావాస్య అంటే అందరూ భయపడిపోతూ ఉంటారు. అన్ని అమావాస్యల కన్నా ఈ అమావాస్య మన ఆరోగ్యాన్ని ప్రసాదించే అమావాస్య కనుక ఆ రోజు మనం భయపడే అవసరమే లేదండి. చక్కగా నీట్గా ఇల్లు వాకలు శుభ్రం చేసుకొని మనం తలారా స్నానం చేసి దీపం ఆచరించి ఈ ప్రసాదాన్ని మనం అందరం స్వీకరించడం వల్ల మనకి చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ అమావాస్య చాలా విశేషంగా పరిగణించబడుతుందండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజు మన పితృదేవతలకి కూడా శాంతలు చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా మనం పిండ ప్రదానాలు అలాంటివి ఆచరించడం వల్ల చాలా మంచిదండి. వాళ్ళు స్వర్గానికి చేరుతారని అంటారు. ఈ అమావాస్య ఈ పూజని ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రం టైంలోనే చేసుకోవచ్చు అండి. ఆ రోజు ఆ అమావాస్య చాలా విశేషమైనది కాబట్టి మనం ఉదయం టైం అయినా సాయంత్రం టైం అయినా ఈ పూజని ఆచరించడం వల్ల చాలా మంచిదండి. మనకి ఈ అమావాస్య శుక్రవారం పడుతుంది కనుక మనం ముందు రోజే మనం ఈ అదేనండి బియ్యం పిండి, ఆలికల పొడి, పంచదార పొడి తయారు చేసి ఉంచుకొని వీరరాఘవ స్వామి ఫోటోను కూడా మనం ముందుగా తెచ్చి ఉంచుకుంటే మంచిదండి. ఎందుకంటే అతను వైద్యనాథుడిగా మనకి దర్శనం ఇస్తారు కనుక ఆ ఫోటో మన ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిదండి. ఉండడం వల్ల మన ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఇంట్లో ఉండడం వల్ల ఈజీగా పూజా సామాగ్రిలోని వైద్యనాథుడి ఫొటోస్ అంటే మనకు ఈజీగా దొరికేస్తాయండి. ఫొటోస్ కాకపోయినా విగ్రహ రూపంలో అయినా తీసుకోవచ్చండి. పద్మనాభ స్వామిగా మనకి విగ్రహాలు కూడా చిన్నగా దొరికేస్తాయండి. నేను గోవిందపురంలో తీసుకున్నాను ఆ స్వామిని. పద్మనాభ స్వామి ఆశీస్సులు మీపై కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి.